నిన్న విడదల రజనీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎపిసోడ్ మీరు చూశారు సో దాని మీద పూర్తి స్థాయిలో వివరణ మనం ఇప్పుడు తీసుకున్నాం ఈ వీడియోని మీరు పూర్తి స్థాయిలో చూస్తే మీకు అర్థమవుతుంది సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందులో ముఖ్యమైనటువంటి అంశం అంటే ఇందులో విడదల రజనీ గారు నేను ప్రెస్ మీట్ పెట్టారు సో ఆమె ఏం మాట్లాడారు నేను ఒక బీసీ మహిళని నేను రాజకీయాలలోకి సంపాదించుకోవాలని రాలేదు రాజకీయాలలో సంపాదించుకొని బతకాల్సినంత అవసరం నాకు లేదు అని చెప్పి చెప్పారు అంతేకాకుండా నేను రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నానని నన్ను మా మరుదిని చాలా ఇబ్బంది పెడుతున్నారు మీరు ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అధికారంలోకి వస్తే ఎవ్వరిని వదిలిపెట్టను వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాను అని చెప్పి చెప్పారు దాంతోపాటు ఇక సెన్సేషన్ అనేటువంటి ఒక బాంబుని పెంచారు అందులో ఏందాయంటే గతంలో లావు శ్రీకృష్ణదేవరాయలు దేవరాయలు గారు మా ఫోన్ని మా అంటే నాకు సంబంధించిన కొంతమంది వ్యక్తుల ఫోన్ని ట్యాపింగ్ చేయటం జరిగింది సో దాని విషయం అధిష్టానం నిర్ణయం దగ్గరికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయలు గారిని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి ఇచ్చారు అని చెప్పడం జరిగింది ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకుంటారు మిగిలింది మొత్తం వదిలేస్తారు ఎందుకనంటే వాళ్ళు అది తప్పైనా సరే దాన్ని ప్రజల్లో పంపించాలి దాని ద్వారా సింపతిని మనం సొంతం చేసుకోవాలనేది వైఎస్ఆర్సీపీ యొక్క చీప్ మెంటాలిటీ అందులో జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసిన విడదల రజనీ గారు సేమ్ డిటో ఫ్రీమేల్ గెటప్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యాక్టిట్యూడ్ ఎలా ఉంటుందో అదే అదే యాస్ట్రీస్గా ఫింట్ దింపాలనే ప్రయత్నం చేస్తున్నారు విడదల రజనీ గారు ఆమె అన్నారు ఫోన్ ట్యాపింగ్ చేశారు అసలు మొట్టమొదటిసారిగా ఈ పల్నాడు ప్రాంతంలో శ్రీకృష్ణదేవరాయల గారి మీద నిఘా పెట్టి ఆయన పిఏ ఫోన్ ట్యాపింగ్ చేసింది విడదల రజనీ గారు ఎందుకు అసలు ఏంటి పరిస్థితి అంటే ముఖ్యంగా చూసుకుంటే విడదల రజనీ గారికి చాలా తక్కువ టైంలో పెద్ద ఫ్రేమ్ వచ్చింది పత్తిపాటి పుల్లారావు లాంటి తెలుగుదేశం పార్టీ బాగా పట్టున్నటువంటి నియోజకవర్గంలో ఆమె పోటీ చేసి గెలవటంలో మరీ రాజశేఖర్ గారి సహాయ సహకారాలు కూడా ఉపయోగపడ్డాయి ఎందుకంటే బహిరంగ మీట్లో కూడా మళ్ళీ రాజశేఖర్ గారు మా నాన్న లాంటి వాళ్ళు అని చెప్పి చెప్పింది సరే గెలిచిన తర్వాత మళ్ళీ రాజశేఖర్ రెడ్డిని అనగదొక్కాలి మళ్ళీ రాజశేఖర రెడ్డిని రాజకీయంగా ఎదగనీయకుండా చేయాలి ఆయన వర్గానికి పనులు కాకుండా చూడాలి ఎందుకంటే అలా జరిగితేనే తను రాజకీయంగా పునాది స్ట్రాంగ్ అవ్వగలుగుతారు సో మొన్నంటే ఏదో రావాలి జగన్ కావాలి జగన్ అనేటువంటి ఒక నినాదం ఒకటి అట్లాగే దానితోడు మర్రి రాజశేఖర రెడ్డి గారు మర్రి రాజశేఖర్ గారు సహకరించడం ఈ రెండు కూడా కలిసి వచ్చాయి నెక్స్ట్ అనేది నాకంటూ ఒక ఇండివిజువాలిటీ గుర్తింపు రావాలి అలాగే మర్రి రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి చిత్రదూరుపేట రాజకీయాల నుంచి కనుమరుగైపోవాలి అనేటువంటి ప్రయత్నంలో ఆ ప్రయత్నంలో జరిగినటువంటి దాంట్లోనే ఆమె గెలిచినాక ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సందర్భాలలో చాలామంది అధికారులకు ముఖ్య అధికారులకు మర్రి రాజశేఖర్ వర్గం ఎవరికి కూడా మీరు పనులు చేయొద్దు నా అనుమతి లేకుండా చిలకలూరుపేటలో ఏ ఒక్క పని కానీ ఎవరైనా అరెస్ట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా కానీ చేయడానికి లేదు అని చెప్పి ఆమె హుకూం జారీ చేసింది అలాగే చాలామంది అధికారుల దగ్గర కూడా క్లియర్గా చెప్పేశారు నేను నేను చెప్పకుండా ఎవ్వరికి ఎటువంటి పనులు మర్రి రాజశేఖర వర్గానికి అసలు చేయొద్దు అని చెప్పి చెప్పారు కానీ పార్టీ ఆవిర్భావం నుంచి మర్రి రాజేఖర పార్టీలో ఉన్నారు పార్టీని కనిపెట్టుకొని ఉన్నారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసేసరికి ఓడిపోయిన పంతొమ్మిదిలోకి వచ్చేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు ఆయనకి ఏమని మీరు విడదల రజనీ గారి గెలుపు మీ భుజస్కంధాల మీద వేసుకోండి ఆమె గెలిచినట్లయితే మిమ్మల్ని ఎమ్మెల్సీ చేస్తాను మంత్రి పదవి ఇస్తాను అని చెప్పేసి ఒక హామీ ఇచ్చాడు సో ఆయన కష్టపడకుండా మంత్రి పదవి అవుతుంది ఓకే హ్యాపీ చేద్దాం ఒక టాస్క్ ఇచ్చాడు కంప్లీట్ చేద్దామని ఆయన గట్టిగా ఆయన తీసుకున్నాడు రాజశేఖర్ గారు అలాగే వ్రదల రజనీ గారి మధ్య కాంబినేషన్లో అసలు అవకాశము ఏదైతేనే మొత్తం మీద కర్నూలు చావుకు వెయ్యి కారణాలు అన్నట్టు బిడల రజనీ గారి గెలుపుకి వంద కారణాలతో ఎట్లాగో ఆ ఎన్నికల్లో గెలిచారు ఆ ప్రేమ్ గెలిచిన తర్వాత ఆ ఎన్నికల తర్వాత ఇక మర్రి రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి తిలకూరుపేటలో ఉండకూడదు అందుకని చెప్పేసి ఆయనకి ఫస్ట్ దఫాలో రెండో దఫాలో ఎమ్మెల్సీ ఇస్తామనుకున్నది కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు ఈ సమయంలో బిడల రజనీ గారు ఈ ఒక్క శేఖర్ తోటి మొదలుపెట్టినటువంటిది క్రమేపి మాచర్లలో ఉన్నటువంటి పిన్నిల్లి రామకృష్ణారెడ్డి అలాగే గురిజాలో ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళ ముగ్గురితో కూడా ఆమెకి తెలియనటువంటి ఒక వైరం అనేది రావటం జరిగింది ఎందుకంటే మామూలుగా సీనియారిటీ ప్రకారం చూసుకున్నట్లయితే ఒకవేళ మంత్రి పదవి రావాల్సి వచ్చినా మాచర్ల పిన్ని రామకృష్ణారెడ్డికి రావాలి రెండు వేల పద్నాలుగులో ఉన్నాడు పంతొమ్మిదిలో పోటీ చేస్తాడు అంతకుముందు ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాడు గట్టి రావాల్సిన పరిస్థితి మరి ఈమె ఎవరిని మేనేజ్ చేసింది ఎవరిని మ్యానికులేట్ చేసిందో మొత్తం మీద ఆయనకి మంత్రి పదవి రావడం జరిగింది ఆ సమయంలో ఆయన రాజీనామా చేసి చాలా హంగామా చేసి అసలు పార్టీకి గుడ్ బై చెప్తానన్నప్పుడు మళ్ళీ అధిష్టానం బుజ్జగించి ఏదో సంథింగ్ జరిగినప్పటికీ నియోజకవర్గం మొత్తం మీద తన ప్రాబల్యాన్ని ఎస్టాబ్లిషన్ చేసుకోవాలనే ఉద్దేశం ఆ క్రమంలో ఒకేసారి ఈమె లావు శ్రీకృష్ణదేవరాయలు ఆర్థికంగా బలంగా ఉన్నాడు దా ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో మరీ రాజశేఖర్ కూడా ఇద్దరు ఒకే సామాజిక వర్గం చెందిన వ్యక్తులు ఖచ్చితంగా ఇక్కడ చూసుకుంటే అటు పెద్ద గురుపాటి నియోజకవర్గం కూడా కమ్మ సామాజిక వర్గం ఒక సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా మర్రి రాజశేఖర్ కానీ ఈ చిలకలూరుపేట నుంచి కనుమరుగు చేసి విడదల రజనీ యొక్క ప్రాబల్యాన్ని ఉంచుకోవాలి అంటే డెఫినెట్గా మరీ రాజశేఖర్కి ఎవరి సపోర్ట్ ఉందా అనేటువంటి క్రమంలో ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలకి కొంచెం త్వరగా ఉన్నాడు అనేటువంటి వీళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావడం జరిగింది ఈ క్రమంలో ఈ పిఏ ఎవరైతే ఏదన్నా చిలకలూరుపేటలో ఎవరికన్నా పనులు జరగలేదు మరి మరీ తన తన సా తన వర్గాన్ని కాపాడుకోవాలి ఏం చేయాలి తన పనులు జరగలేకపోతే ఎంపీకి చెప్తారు ఎంపీ చేపిస్తాడు ఎంపీ చెప్పినా కూడా చేయకపోయినప్పుడు ఆ క్రమంలో ఎమ్మెల్యేకి ఎంపీకి మధ్య టగ్ ఆఫ్ వార్ మొదలైంది ఇది చిలకూరుపేటలో అన్అఫీషియల్గా చాలామంది చెప్పుకున్నటువంటి మాట ఇక టగ్ ఆఫ్ వార్ మొదలవడానికి ప్రధానమైన కారణం ఇదే ఎందుకంటే మరీ రాజశేఖర్ చెప్పిన పనులు కొన్ని అధికారులు చేయనప్పుడు ఆయన ఎంపీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎంపీ గారు ఆయన ఫోన్ చేసి చేసి పెట్టమన్నప్పుడు ఏం చేయాలి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పని కాకుండా ఉండలేము కాదని లేము చేస్తే ఎమ్మెల్యే గారి కోపం చేయకపోతే ఎంపీ గారి కోపం సో ఏమైనా ఒకటి రెండు పనులు చేసినప్పుడు ఎవరన్నా అవతల వాళ్ళు గట్టిగా అడిగారు రజనీ గారు అడిగారు అనుకోండి ఎవరు చేయమన్నారు మీకు మేము చేయొద్దని చెప్పాను కాదంటే ఎంపీ గారు చేయమన్నారు అప్పుడు ఏంటి ఎంపీ గారు ఏంటి ఓకే మరీ రాజశేఖర్కి సపోర్ట్ చేస్తున్నాడు అనేటువంటి ఇద్దరు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ మొదలైంది ఈ క్రమంలో అసలు ఎంపీ ఎవరెవరు మా పా మా నియోజకవర్గంలో ఎవరెవరితో టచ్లో ఉంటున్నాడు అనేటువంటి అనేటువంటి ఒక కుతూహలం కావచ్చు లేకపోతే తన రాజకీయ అభద్రతాభావంలా కావచ్చు ఆమె మొట్టమొదటిసారిగా ఆ ఫోన్ కాల్ లిస్ట్ అనేది బయటికి తీయటం జరిగింది వాళ్ళు ఫస్ట్ జరిగింది ప్రజల రజనీ గారు ఇది వదిలేసింది మేడం ఎందుకంటే ఇది తనకు అవసరం లేదు జరిగిన తర్వాత ఆ ఫోన్ కాల్స్ తీసుకొని ఆయన ఆయన పిఏకి ఎవరెవరు ఫోన్ చేస్తున్నారు ఎవరెవరు మాట్లాడుతున్నారు ఆ కాల్స్ రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళు గ్యాదర్ చేసుకోవడం జరిగింది తర్వాత ఇది అర్జున్ రెడ్డి అది కూడా ఎంపీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంపీ కూడా తన పార్లమెంట్ పరిధిలో తన పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా ఆయన కూడా ఆ రోజు ఆయన కూడా సేమ్ ఏదైతే ముందు విడుదల రజనీ గారు చేశారు కూడా తర్వాత ఆయన చేయడం జరిగింది సో ఇప్పుడు ఎమ్మెల్యే గారి భయం ఏంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రజనీ గారి భయం మాచర్ల ఉరిజాల నర్సరావుపేట ఈ ఈ మూడు సెగ్మెంట్స్ లావు శ్రీకృష్ణదేవరాయలకి ఫర్ర అయితే వినుకొండ అలాగే సత్తెనపల్లి సత్తెనపల్లి ఒకవేళ అవ్వకపోయినా పెదకూరుపాడు చిలకలూరుపేట చిలకలూరుపేట ఎందుకంటే తను పాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలోనే మళ్ళీ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ తనకి ఎగనెస్ట్ అవుతాయి కాబట్టి ఎలాగైనా చెక్ పెట్టుకోవాలి కాబట్టి తను ఎవరెవరికి తనతో టచ్ అయిపో తెలుసుకునే ప్రయత్నం చేయటం కోసం తాను ఫస్ట్ ఈ యొక్క ఆడియో కాల్స్ని కాల్ రికార్డ్సింగ్స్ అన్నిటి కూడా గ్యాదర్ చేసుకోవటం జరిగింది సో ఈ క్రమంలో తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా అది చేశారు అప్పట్లో ఇది పెద్ద సెన్సేషనల్ అవ్వటం కొన్ని ఆడియోస్ ఈ ఫోన్ కాల్స్ బయటికి రావటం దాని మీద న్యూస్ అవ్వటంతో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఇద్దరిని మందలించేసి వదిలేసి జరిగింది కానీ ఇప్పుడు విదల్ రజనీ గారు ఏం చెప్తున్నారు ఈయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు ఏమొక్కటే ఉంది ఇది ఒక్కటి చెప్పుకుందాం ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు లేదు రావు శ్రీకృష్ణదేవరాయలని ఫస్ట్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు వాళ్ళు చెప్పరు కదా అంటే రజనీ గారికి త్వరగా చెప్తారు అందుకని చెప్పేసి ఆమె అంతవరకే చెప్పింది అప్పట్లో ఇది పెద్ద సెన్సేషన్ అయినమాట వాస్తవ విషయమే సరే అసలు ఈ కాలజిస్ట్కి ఈ ఈ స్టోన్ కర్షర్ దగ్గర రెండు కోట్లు డబ్బులు తీసుకోవడానికి అసలు ఏమన్నా పొంతనుందా ద సంబంధమైన విషయమా ఇది ఈ స్టోరీ ఎందుకు చెప్పింది అని అంటే విడదల రజనీ గారి మీద కక్షగట్టి లావు శ్రీకృష్ణ దేవరాయలుగా నివేది తీర్చుకుంటున్నారు అని చెప్పటం కోసం ఈ యొక్క మెసేజ్ని పాపకండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఆ స్టోరీని ఆమె తీసుకొచ్చి అక్కడ బయట పెట్టారు మీరు చూడండి ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్తుంది జూమ్ చేస్తారు ఎవరికైనా కనిపించిందా మరి ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్పినప్పుడు పలానా ఎఫ్ఐఆర్ నెంబరు ఇదిగో పలానా సో ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్తే మనల్ని కూడా ఆన్లైన్లో చెక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అదేంటి బయటపడింది కాబట్టి ఇవన్నీ ఏంటంటే దీని దీని ఉద్దేశం ఏంటని అంటే లావు శ్రీకృష్ణదేవరాయలు నా మీద పర్సనల్ గడిచి పెట్టుకున్నాడు అందువల్ల నన్ను నాన్ను ఈరోజు ఆయన పార్టీ మారి నన్ను రివెయిన్ చేసుకుంటున్నాను అందుకే ఆమె కూడా చెప్పింది ఈసారి విజ్ఞాన సంస్థలు నేను వస్తే ఏంటో చూపిస్తాను నేను వదిలిపెట్టను మొత్తం పలకలూరు కానీ లేకపోతే ఈ విజ్ఞాన సంస్థలు ఎంత దూరం ఉన్నాయి ఒక్కడ కూడా వదిలిపెట్టను అని చెప్పి చెప్పడం ఆ ఉద్దేశం ఏంటంటే కేవలం ఎంపీకి నా మీద వ్యక్తిగతంగా పర్సనల్ గడ్జ్ ఉన్నందుకే ఆయన మీద రివ్యూని తీసుకుంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది అది పక్కన పెట్టేయండి పర్సనల్గా పొలిటికల్గా ఉంటే అది వేరే చూసుకుంటారు ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే బాలాజీ స్టోన్ కర్షర్స్ని రెండు వేల ఇరవైలో మీరు బ్లాక్మెయిల్ చేసిన మాట వాస్తవమా కాదా మీ ఆ స్టోన్ కస్టర్స్ని సందర్శించిన మాట వాస్తవమా కాదా ఇరవై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసిన మాట వాస్తవమా కాదా లేదు మా వల్ల కాదు మేము అంత ఇవ్వలేమన్నప్పుడు మీరు విజిలెన్స్ వాళ్ళని వాళ్ళ దాని మీదకి దాడి పంపించిన మాట వాస్తవమా కాదా పంపించి మీరు వరద రజనీ వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవాలి లేకపోతే యాభై కోట్ల రూపాయల వరకు మీ మీద ఫైన్ ఫైన్ వేస్తాం అలాగే మీ స్టోన్ కషర్స్ని మూవ్ చేస్తాం మీ మీద లీగల్ కేసులు అవన్నీ తీసుకుంటామని బెదిరించిన మాట వాస్తవమా కాదా అనేటువంటి దానికి అసలు ఆధారాలు ఉన్నాయా లేవా దీని మీద విడతల రజనీ గారు మాట్లాడాలి కానీ ఇది ఎక్కడ మాట్లాడకుండా కేవలం ఇదొక్కదాన్ని మాత్రమే మాట్లాడటం అని అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి బెదిరింపులు వాస్తవమై ఉండొచ్చు డబ్బు తీసుకున్నది వాస్తవమై ఉండొచ్చు కాబట్టి దీన్ని ఫ్యాబ్రికేట్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి దాన్ని ప్రొటెక్షన్ లేయర్గా ఇందులో వేయాలని చెప్పేసి అంటే నా మీద పర్సనల్గా జిల్ కాబట్టి నేను రివ్యూని తీసుకుంటున్నాడు అని చెప్పడం కోసం ఆమె ప్రయత్నాలు చేస్తుంది సరే ఇప్పుడు ఇవన్నీ వాస్తవమా కాదా అని అంటే ఇప్పుడు జాషువా ఎవరైతే సర్వీస్ అధికారులు ఉన్నారో ఆయనకి రెండు వేల నలభై వరకు ఆయనకి ప్రభుత్వ అంటే ఉద్యోగం చేసేటువంటి రైట్స్ ఉన్నాయి అంటే సర్వీస్ ఉంది ఆయన ఇంకా ప్రమోషన్ మీద పైకి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి ఈరోజు ఈరోజు తన తన విచారణలో నిజాలు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది లిఖిత పూర్వకంగా ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తారు దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ పూర్తి చేయకుండా విజిలెన్స్ లేకపోతే సిఈడి వాళ్ళు విజిలెన్స్ పూర్తి స్థాయిలో విచారణ చేయకుండా విడదల రజనీ గారి మీద కేసు నమోదు చేయరు కదా కాబట్టి అన్ని ఆధారాలు ఉంటేనే చేస్తారు ఇదన్ని పక్కన పెట్టేసి చేసిన తప్పుని దానికోసం ఇంకొక మాట నేను బీసీ మహిళని అంటే నాకు అర్థం కావట్లేదు మీరు బీసీ మహిళలు అయితే అక్రమంగా ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసి రెండు కోట్లు మూడు కోట్లు తీసుకోవచ్చు మీరు బీసీ మహిళలైతే ప్రభుత్వ భూములు కబ్జా చేసి తక్కువ రేట్లు కమ్మేయచ్చు అంటే నాకు అర్థం అట్లా పొలిటీషియన్స్ కూడా మేము బీసీ మహిళడము మేము దళిత మా ఎమ్మెల్యేలు దళిత ఎంపీలు అని చెప్పి ఒక ఆ కులం కార్డుని వాడుకోవటం వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాని ఏటీఎం కార్డులాగా వాడుకుంటున్నారు అంటే మీరు కూడా ఇప్పుడు ఆలోచించుకోవాలి ప్రతిసారి బ్లాక్మెయిల్ రాజకీయం చేస్తున్నారు అప్పటి నుంచి నేను తప్పు చేయలేదు నేను వాళ్ళని బెదిరించలేదు నాకు వాళ్ళు సింగల్ రూపాయి డబ్బులు ఇవ్వలేదు అనేటువంటి స్టేట్మెంట్ ఎందుకు పాస్ చేయలేకపోతున్నారు మీరు ఓకే దమ్ముంటే ఎవిడెన్స్ నా ముందు పెట్టి నేను అరెస్ట్ చేస్తాను అని మీరు అరెస్ట్ చేసుకుని సిద్ధంగా ఉన్నాను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఎందుకు చెప్పలేకపోతున్నారు సో ఇది ఏంటి అని అంటే కేవలం డబ్బులు తీసుకున్న మాట ఇప్పుడు తప్పులు అర్థంగా దొరికిపోయాం కాబట్టి ఓకే నేను ఒక బీసీ మార్టీ కాటు వాడతాను లేదా పర్సనల్ గర్జు ఉంది నా మీద వివేదించుకున్నారని వాడుతుంది కానీ వాస్తవాలని నిజాలు చెప్పటంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకే చెప్పుకుంటారు అందుకంటే ఎక్కువ చెప్పరు ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలో అది చెప్పుకుంటారు అది మైనస్ అయినా కూడా దాన్ని ఎలా ప్లస్ చేసుకోవాలి మార్కెట్లోకి వెళ్ళాక అనేది అంతవరకు మాత్రమే చూస్తారు సో ఇప్పుడు బిరదల రజనీ గారు ఏమంటారు నేను అడుగుతున్న బిరదల రజనీ గారికి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచినా మీకు ఇంతమందితోటి వైరం ఎందుకు వచ్చింది రాజకీయంగా మీకు ఫస్ట్ టైం ఎవరిని మీరు మేనేజ్ చేస్తే మీకు ఆరోగ్య శాఖ మంత్రిగా ఇచ్చారు అలాగే మీకోసం ఒక ఎంపీని పోగొట్టుకున్నారు ఒక పార్టీని నమ్ముకున్న విధేయతగా ఉన్నటువంటి మరీ రాజశేఖర్ని పోగొట్టుకున్నారు ఎవరి కోసం పోగొట్టుకున్నారు ఎందుకు పోగొట్టుకున్నారు ఏం మీరు అంతా అవేమంటే రాజకీయాల్లోకి వచ్చి నేను డబ్బు సంపాదించడానికి కాదు అవసరమైతే మా రూపాయలు ఖర్చు పెడతానన్నావు నేను అడుగుతున్న అదే మాట నిజమైతే రెండు వేల పద్నాలుగులో టీడీపీలో ఉన్నా పంతొమ్మిదిలోకి వైసీపీలోకి జంప్ ఈ ఈరోజు కుదిరితే ఛాన్స్ కుద జనసేనలోకి లేకపోతే బీజేపీలో పోవటానికి కూడా సిద్ధమై ఉన్నాను ఏది శాశ్వతం కాదు చెప్పు రాజకీయాలు ఏది శాశ్వతం కాదు నువ్వు డబ్బు సంపాదించుకునే ఉద్దేశం లేకపోతే మీరు నేను అడుగుతున్న మీకు ఇన్ని ఆరోపణలు ఇన్ని ఎలిగేషన్స్ మీ మీద మీ మరిది గోపి గారి మీద ఎందుకు వస్తున్నాయి గతంలో మీరు ల్యాండ్ విషయంలో డబ్బులు తీసుకున్నది అది మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ డబ్బులు ఇచ్చిన వాటో వాస్తవం కాదా కాబట్టి పత్తిపాడి పుల్లారావు గారు నా మీద రాజకీయంగా కక్ష సాధిస్తున్నాడు అంటే నేను అర్థం కావట్లా పత్తిపాడి పుల్లారావు గారు ఆయన రాజకీయ అక్రమాలు చేశారంటే ఆయన ఎన్నిసార్లు గెలిచాడు ఎన్నిసార్లు ఆ ప్రాంతం నుంచి గెలుపొందాడు ఆయన మీద లేనటువంటి ఆరోపణలు కేవలం మీ ఒక్కరి మీద ఎందుకు వస్తున్నాయి మీరు చేయకపోతే వస్తానయ్యా తప్పైతే వస్తాయ్యా మీరు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది చెప్పారు అయ్యా విడతల రజనీ గారు చిలకొట్ల గురించి మనం చెప్పకూడదునైనా అది చిలక కొట్టుడు కొడతారు పిల్ల పెట్ట కథలు చెప్తారు మేడం గారు అని చెప్పారు సో ఇప్పుడు ఇది వాస్తవ విషయమా కాదనేటువంటిది మీరు దాని మీడియా సమక్షంలో క్లారిటీ ఇవ్వాలి తప్పటి నుంచి ఏదో ఒక ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి ఇదిగో చూడండి జూమ్ చేయండి అంటే ఎవరికి గాని వస్తుంది దాంట్లో ఏముంది అక్కడ మీకు ఎంతవరకు గానంతో స్టోరీ చెప్పేసి వెళ్ళిపోయారు కాబట్టి ఇది విడతల రజనీ గారు ఆడుతున్నటువంటి డబల్ గేమ్ డైలాగ్స్ ఇవి అన్నమాట